వచ్చిందానే రైతు బంధు?
రైతు బంధు రాలే, ఎగదెంగిండు. రైతు బంధు ఎగదెంగిండు.
ఎన్నిసార్లు వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిందా?
ఒక్కసారే వచ్చింది, ఒక్కసారి వచ్చింది.
ఒక్కసారి వచ్చింది.
ఎలక్షన్ల ముందు అదేది ఎలక్షన్లు ఉన్నాయని వేసిండు తప్ప ఇక రైతు బంధు వేయలే.
అంటే మీకు అర్థమైపోయింది.
ఆ రైతు బంధు వేయలే.
రైతు బంధు ఎందుకు వేసిండో మీకు అర్థమైపోయింది ఎలక్షన్ దగ్గర.
ఈ ఎలక్షన్లు ఉన్నాయని వేసిండు. ఇప్పుడు మొన్న వేసిండు, అది 2 సార్లు ఎగదెంగిండు, ఇప్పుడు వేసిండు.
ఓకే.
ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయని ఇప్పుడు వేసిండు. ఇక రైతులకు ఏత్తింది లేకుంటుంది, వాళ్ళకి వేయలే. అది కూడా మొన్న షర్లకు నీళ్ళు లేవు, అలా కాలువలు నడుతున్నాయి, వాళ్ళకి పెడతాంటే వాడు ఒకటి బంద్ చేపిస్తాడు. వాడు చక్కగా కూర్చులేదు, చచ్చులేదు, ఇత్తలేడు.
అంటే కాళ్ళు నీళ్ళు ఇస్తలేడు మీకు. ఇట్లా ఉంటుందన్న బాయిల దగ్గర కరెంటు 24 గంటలు?
కరెంటు నైట్ పోతాం మొత్తం పోతుంది, ఇక పొద్దునాక ఇస్తాడు. మాగా జనాలు చూసేటట్టు ఇస్తాడు, జనం దాకా మొత్తం బంద్.
ఎట్లుంది పోయిన గవర్నమెంట్కి?
అదే మంచిగుండే ఆ గవర్నమెంట్ మంచిగుండే.
అంతేనా? మరి పోయిన గవర్నమెంట్లో ఏం పనులు జరగలే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
జరగలేదు అంటే ఆయన మరి ఆఫీసులు కట్టించిండు, జిల్లా ఆఫీసులు కట్టిండు, గ్రామ పంచాయతీ కట్టిండు, పోలీస్ స్టేషన్లు, మండలాలు, ఇవన్నీ ఎవరు చూస్తలేడు. ఒక్కటే ఇవి కావాలి కావాలని తినడానికి ఇష్టపడతారు కానీ ఇన్ని ఆఫీసులు కట్టినోడు ఎవడు? కొన్ని వేల మంది జాబర్లు తయారయ్యారన్న. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో పోలీసు స్టేషన్లు ఎక్కువైనాయా, మండల ఆఫీసులు ఎక్కువైనాయా, గ్రామ పంచాయతీలు ఎక్కువైనాయా, కలెక్టర్ ఆఫీసులు ఎక్కువైనాయా, ఇవన్నీ జీతాలు ఎక్కువ కదా.
అవును.
మంది ఆఫీస్ పెరగలేదా? జాబర్లు పెరిగిర్రు. ఇంట్లో ఎవడు పెరుగుతాడు? ఇంట్లో ఎవడు పెరగడు, ఏం కాదు. దీంతో ఎప్పుడు పోతారో చూస్తారు అంతే.
ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంటుంది?
ఇక ఎమ్మెల్యే అయితే టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిండు, కాంగ్రెస్ ప్రభుత్వం అయింది. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఉచిత వైద్యం బాగా చేస్తాడు. వాస్తవం అంతా పల్లా రాజేశ్వర రెడ్డి ఇప్పుడు ఏం పేదోళ్ళకైతే బాగా చేస్తాడు ఆయన. పేదోళ్ళకి మంచిగా చేస్తాడు.
అంటే హాస్పిటల్కి, సొంత హాస్పిటల్ చూసుకుంటా మేము జనాల్ని మంచిగా?
హాస్పిటల్ గురించి సొంత హాస్పిటల్ చూసుకుంటాడు. ఆయన నియోజకవర్గం మొత్తం చూసుకుంటాడు.
అంతేనా? ఓకే.
ఆయన ఒక మర్యాద బాగుంది ఆయన దగ్గర,
వ్యక్తి ఎలాంటి వాడు? మంచిగా మీకు అవకతవకలు ఏమైనా జరిగితే మంచిగా వచ్చి మందలిస్తాడా?
మంచి మనిషి ఆయన, మంచి లేవు సహకరిస్తాడు, మందలిస్తాడు, పర్వాలేదు.
పల్లా రాజేశ్వర రెడ్డి.
పల్లా రాజేశ్వర రెడ్డి మంచిగా ఉన్నాడు ఆయన.
సో పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుంది
గవర్నమెంట్ అది కాదు, చెత్త చెత్త గవర్నమెంట్ అది.
ఇప్పుడు? రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు పెద్ద ఆయన, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా జనాలు మమ్మల్ని గెలిపించబోతున్నారంటగా మాట్లాడుతా ఉన్నారు, గెలిపిస్తారా?
ఏ డివైడ్ దక్కదే, డివైడ్ దక్కది,
అంతేనా?
డివైడ్ దక్కది ఆయన.
గెలిపారు ఇక జనాలు, జనాలకు అర్థమైపోయిందా?
ఇక ఓటు, ఇంకా ఓటు వేయం ఆయనకు, ఓటు వేయం. ఆయన పేరు చెప్పుకుంటే ఆయన బొమ్మ కనబడుతుంది, వేయమే
ఆయన బొమ్మ కనిపిస్తారు.
వేయం.
అంత అంత పాపం ఏం చేసిండే?
ఏం లేదు, రైతు బంధు చక్కగా రైతులకు సాయం చేయాలి. ఆయన ఏం చేస్తాడు? రైతులకు చేయాలి, ఎవరైనా రైతులకే చేయాలి.
ఓ జబర్దస్త్ పాలన మాది, ప్రజా పాలన అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా,
ప్రజాపాలన అనేది ఆయన పక్కకు పెట్టుకోవాలి. ఇంటికాడ పని చేస్తుంది ఆయన పాలన, మన దగ్గర పని చేయాలి.
అంతేనా? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
మళ్ళీ టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది.
అంటే ఎందుకని?
అది రైతుల కొరకు చేసిండు ఆయన. ఆయన చేసింది మొత్తం ఓపెన్ కాలువలు కావచ్చు, నీళ్లు కావచ్చు, డ్యాములు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి. ఈ కళ్యాణ లక్ష్మి ఏదో అయ్యే వరకు తులం బంగారం 2 లక్షల 3 లక్షలు అని 1 లక్ష లేదా తులం బంగారం లేదా.
కాదే ఇప్పుడు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే నేను 1,00,000తో పాటు తులం బంగారం ఇస్తాను. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరికైనా వచ్చినాయా తులం బంగారం?
గంట పూత వాడు ఏం లేదు, వరకు రూపాయి కూడా లేదు. అది ఆయన ఇచ్చినా మంచిగా కూడా అవి కూడా లేవు.
అంతేనా?
ఆయనకు యాదవులకు గొర్రెలు ఇచ్చిండు, గొర్రె కాసుకొని బీడా అని. ఎందుకంటే అందరికి జాబర్ రాదు కదనే, ఒక ఊరికి ఒక్కరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది, 10 మందికి వస్తుంది.
ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఇల్లు ఒక నియోజకవర్గానికి 3,500 అని చెప్పిండు, వచ్చినా ఎవరికైనా నియోజకవర్గానికి?
ఒక 10 ఇండ్లు వచ్చినాయి మా ఊళ్ళో, ఒక 10 ఇండ్లు వచ్చినాయి.
ఓకే.
అది ఇప్పుడు పునాది తీస్తారు నిన్న ఇక బిల్లులు ఎప్పుడు వస్తున్నాయో ఏం కదో తెలియదు కానీ
సో మళ్ళీ మీకు రైతులకి రేవంత్ రెడ్డి కావాలి
ఏ వద్దు అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి కావాలంటే మళ్ళీ కదా నీకు ఆ కర్ర వద్దు, ఆ కేసీఆర్ కావాలా, మళ్ళీ కేసీఆర్ కావాలి.
అంతేనా? ఓర్ని. కేసీఆర్ కావాలి అంటే రైతులు ఇప్పుడు రైతులకు మేలు చేసిండా కేసీఆర్ మీ ఆ గవర్నమెంట్?
చాలా మేలు చేసిండు. ఇప్పుడు సాగు లేని భూమి సాగు చేసుకున్నాం, ఎందుకంటే రైతు బంధు ఇస్తాడు కాబట్టి ఆ పైసలు పెట్టి మేము సాగు చేసుకున్నాం, ఆ పొలాలు చేసుకున్నాం, మంచిగా అన్ని చేసుకున్నాం కనుక కాలం లేదు, ఇటు నీళ్ళు లేవు.
మీకు రైతు బంధు ఇచ్చి మీకు రైతులకి మంచి అలవాటు చేసిండు కదా, పెట్టుబడి సీజన్కి అట్లా అలవాటు చేసిండు కదా రేవంత్ కేసీఆర్.
చాలా నయమైంది, చాలా అప్పులే లేకుండా చేసిండు.
కానీ ఇప్పుడు ఒక్కసారి ఆగిపోవడంతో ఎట్లా అనిపించిందా మీకు?
ఏ తలకాయలు పట్టుకొని కూర్చున్నాం ఒక్కొక్కరం.
అంతేనా?
ఈ పెట్టుబడి ఎలా వాళ్ళకి పెట్టుబడి పెట్టమైతే అవి వాడు ఇవ్వకపోయా, అవి ఇస్తేనే వాళ్ళకి పెట్టుబడి పెట్టుకుని పంటలు పండించుకున్నాం, పంటలు పండినాయి. ఇప్పుడు ఎక్కడిది ఏది
ఇప్పుడు నువ్వు ఒక్కనే అనుకుంటున్నావా కేసీఆర్ రావాలని జనాలు కూడా అనుకుంటారా?
జనం మా ఊళ్ళో అయితే 90% అదే.
అంతేనా? సో అర్థమైపోయింది మీకు, మంచి ఉడుకు మీద ఉన్నారు ఇప్పుడు.
అర్థమైపోయింది, ఉడుకునే ఉన్నాం.